ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్లో చూద్దాం.
ఆ వెయ్యి యాభై ఆరుకు సంబంధించిన ఆ రోగాలను మనం మూడు వేల రెండు వందల యాభై ఆరు రోగాలకు సంబంధించి దాన్ని విస్తరించడం కూడా జరిగింది. నెట్వర్క్ హాస్పిటల్స్ను కూడా విస్తరించడం. మనకు మనం రాకమునుపు దాదాపుగా తొమ్మిది వందల పదహైదు నెట్వర్క్ హాస్పిటల్స్ ఉంటే ఈరోజు దాదాపుగా రెండు వేల రెండు వందల పైచిలుకు నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు మనం అందుబాటులోకి తీసుకుని రాగలిగాం. సో వీటి అన్నిటి వల్ల ప్రతి పేదవాడికి కూడా వైద్యం అన్నది అప్పుల పాలయ్యే పరిస్థితి రాకుండా తనకు అందుబాటులోకి తీసుకొని రాగలిగాం. ఈరోజు మనం చేసే కార్యక్రమం ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం, ఈ జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా ఏం చేయబోతా ఉన్నామనంటే పూర్తిగా గ్రామాన్ని మ్యాప్ చేయబోతా ఉన్నాం. ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటిని జల్లెడ పట్టబోతా ఉన్నాం. ప్రతి ఇంటిని ప్రతి గ్రామాన్ని జల్లెడ పట్టి ఆ ప్రతి అడుగులోనూ కూడా ఆ ఇంట్లో ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా, ఆరోగ్య సమస్య ఉన్నా కూడా ఆ ఇంటి దగ్గరే ఏడు రకాల పరీక్షలు అక్కడే చేసేట్టుగాను, ఆ తర్వాత ఆ పరీక్షల్లో వారిని ఐడెంటిఫై చేసేట్టుగాను, ఆ తర్వాత వాళ్ళందరినీ కూడా ఆ గ్రామంలో జరిగే ఆరోగ్య సురక్ష క్యాంపులేకి వాళ్ళను తీసుకొచ్చేట్టుగాను, ఆ క్యాంపులో స్పెషలిస్ట్ డాక్టర్ల చేత వాళ్ళకు కన్సల్టెన్సీ అవైలబుల్గా వాళ్లకు ఉంచేట్టుగాను, ఆ తర్వాత ఆ డాక్టర్ల సలహాల మేరకు వాళ్లకు ఉచితంగా ఫర్దర్ టెస్ట్లు ఏదన్నా అవసరమైతే ఫర్దర్ టెస్ట్లు కూడా చేయించడం, ఉచితంగా మందులు ఇప్పించడం, ఉచితంగా మందులు ఇప్పించడము, ఉచితంగా టెస్టులు చేయించడమే కాకుండా ఆ ప్రతి పేషెంట్ను కూడా రాబోయే రోజుల్లో చెయ్యి పట్టుకుని నడిపించడం, ఆ పేషెంట్ నయమయ్యేదాకా కూడా ఆ పేషెంట్కు తోడుగా నిలబడడం, ఇవన్నీ కూడా ఈ ముఖ్య ఉద్దేశాల్లో భాగంగా ఈ ఆరోగ్య జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగం కాబోతా ఉన్నాయి. ఇందులో ఇంకొకటి కూడా ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో ఇంకొక గొప్ప విషయం కూడా, ఇంకొకటి కూడా భాగస్వామ్యం ఏదైతే చేస్తా ఉన్నామనంటే అది ఆరోగ్యశ్రీ గురించి, జగనన్న ఆరోగ్య ఆసరా గురించి, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా గురించి, ఈ రెండిటి విషయాల మీద అవగాహన కూడా కల్పించడం. చాలా చాలా చోట్ల కొన్ని చోట్ల ఆ ఆరోగ్యం బాగోలేదు, ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఎక్కడుందో నాకు తెలియదు, ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి నేను పోతే నాకు ఫ్రీగా ట్రీట్మెంట్ అందుతుంది, కానీ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఎక్కడుందో నాకు తెలియదు కాబట్టి, నాకు ఎలా పోవాలనో తెలియదు కాబట్టి, ఎక్కడికి పోవాలనో తెలియదు కాబట్టి నేను పోలేకపోతా ఉన్నాను అని ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడైతే ఎవరెవరికైతే ఉన్నాయో ఆ ప్రతి డౌట్ను కూడా తీసేయడానికి, ప్రతి ఇంట్లో కూడా వాటి విషయంగా కూడా అవగాహన కల్పించడం కోసం ఎక్కడ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఉంది, ఆ ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి ఎలా పోవాలి, ఆ ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఎలా మనం పొందాలి, ఆ ట్రీట్మెంట్లో మనకు ఏదైనా లోపాలు ఏదైనా మనకు కనిపిస్తే వాటిని ఎలా కంప్లైంట్ చేయాలి, ఇటువంటి అన్ని విషయాల మీద కూడా అవగతము, అవగాహన రెండు కూడా కల్పించే కార్యక్రమం కూడా ఈ జగనన్న ఆరోగ్య సురక్ష సురక్ష కార్యక్రమంలో భాగంగా ఇది కూడా జరగబోతా ఉంది.